బాస్ అభిషేక్ వాంఖడే స్టేడియాన్ని తన భారీ భారీ సిక్స్లతో షేక్ షేక్ చేసి పడేశాడు. ఏం కొట్టాడు బాస్! పిచ్చకొట్టుడు, చితక్కొట్టుడు లాంటి మాటలు కూడా సరిపోవు. ఇది అంతకు మించి వీరబాదుడు. అభిషేక్ రప్ప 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 దంచి కొడుతుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేవు. 17 బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. 37 బంతుల్లోనే సెంచరీ బాదేశాడు. మొత్తంగా అభిషేక్ 54 బంతుల్లో 13 సిక్స్లు, 7 ఫోర్లతో 135 రన్స్ దంచి కొట్టాడు. తన బీభత్సమైన బ్యాటింగ్ కి స్కోర్ బోర్డ్ ఉరకలెత్తింది. నిజంగా బాస్, అభిషేక్ బ్యాటింగ్ కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. అంటే తనేదో బ్యాట్ ని అడ్డదిడ్డంగా ఊపేయలేదు. సిక్స్లు మలచాల్సిన బంతుల్ని సిక్స్లుగా, ఫోర్లకు తరలించాల్సిన బంతుల్ని గ్రౌండ్ షాట్స్ తో ఫోర్లుగా మలిచాడు. యాక్చువల్ గా ఈ శర్మ Rohit Sharma రికార్డ్ని బద్దలు కొట్టేస్తాడేమో అనిపించింది. ఎందుకంటే హిట్ మ్యాన్ 2017లో శ్రీలంకపై 35 బంతుల్లోనే సెంచరీ చేసి రికార్డు సృష్టించాడు. అభిషేక్ 31 బంతుల్లోనే 94 రన్స్ చేసేసరికి ఒక్క క్లీన్ హిట్ కొడితే చాలు ఆ రికార్డ్ బద్దలైపోతుందేమో అనిపించింది. బట్ మిస్ అయింది. It's okay. 37 బంతుల్లో 100 బాది ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన సెకండ్ ఇండియన్ ప్లేయర్ గా చరిత్ర సృష్టించాడు. అయితే ఈ రికార్డ్ మిస్ అయిన మరో రెండు సూపర్ రికార్డులని ఖాతాలో వేసుకున్నాడు అభిషేక్. T20Is లో ఒక ఇన్నింగ్స్ లో అత్యధిక పరుగులు చేసిన ఇండియన్ బ్యాటర్ గా రికార్డు సొంతం చేసుకున్నాడు. అలాగే ఇప్పుడు ఒకే ఇన్నింగ్స్ లో అత్యధిక సిక్సర్స్ 13 బాదిన నెంబర్ 1 ఇండియన్ ప్లేయర్ అభిషేక్ శర్మని. అంతేకాకుండా తన కిర్రాక్ బ్యాటింగ్ తో టీమిండియా కూడా వరల్డ్ రికార్డ్ సృష్టించింది. పవర్ ప్లేలో హైయెస్ట్ రన్స్ చేసిన టీమ్ గా టీమిండియా చరిత్ర తిరగరాసింది. ఈ మ్యాచ్ లో 6 ఓవర్స్ లోనే 95 రన్స్ సాధించింది. ఇందులో మ్యాక్స్ రన్స్ అభిషేక్ చేసినవే. మరి బాస్, Abhishek Sharma బ్యాటింగ్ చూసి మీలో ఎంతమంది ఫుల్ గా ఎంజాయ్ చేశారో ఎస్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.